హలో ఆల్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజైతే మీ అందరితో మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. అంటే న్యాచురల్గా మిడిల్ క్లాస్ వాళ్ళు ఏ విధంగా అయితే ఉంటారో అలా అయితే వ్లాగ్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో ఎండ్ వరకు చూసి లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇంకా ఇవాళ మార్నింగ్ మా ఇంట్లో టిఫిన్ అయితే పూరి అండి. ఇంకా మార్నింగ్ లేవగానే అదే ఇల్లు ఊడ్చేసి ఇంకా టిఫిన్ సెక్షన్ అయితే స్టార్ట్ చేసేసాను. సో ఇదైతే నేను కలపలేదండి, మా సిస్టర్ అయితే కలిపింది ఈ పిండి అయితే. ఇక్కడ ఒక తింగర పని అయితే చేసిందండి మా సిస్టర్ అయితే. కలిపింది కదా అది ఇంకొంచెం బాగా ఉంటాయని పూరీస్. ఇంకా మొత్తం పిండి అంతా కలిపేశాక తనైతే ఫ్రిడ్జ్లో అయితే పెడుతూ ఉందండి. ఫ్రిడ్జ్లో ఎవరైనా పెడతారా అని అంటే అవి బాగా పొంగుతాయని చెప్పేసి పెట్టాను అని చెప్పింది. ఇంకా నేనేమో నా వర్క్ నేను చేసుకుంటూ ఉన్నానండి. అంటే ఇల్లు ఊడ్చడము, గిన్నెలు కడగడం అలా చేస్తుంటే తనేమో ఈ విధంగా చేసేసింది. ఫ్రిడ్జ్లో పెట్టేదైతే నేను అసలు చూడలేదండి, చూసుంటే అప్పుడే పక్కన పెట్టు అని చెప్పేదాన్ని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తనే పూరి చేస్తూ వీడియో తీసుకుంటూ అలా చేస్తూ ఉంది. ఇంకా తనేమో ఏం చెప్తుందంటే అండి, కొన్ని వీడియోస్లో చూసిందంట. అంటే పూరి పిండి కలిపిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేది కొన్ని వీడియోస్లో చూసిందంట, అందుకని తను కూడా పెట్టిందంట. అదేమో గట్టిగా అయిపోయిందండి కాసేపటికే. ఇంకా కొంచెం సేపు బయట పెట్టి ఇంకా ఎయిట్ థర్టీకి అలా స్టార్ట్ చేసాము. ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళాలని చెప్పి ఇంకా ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేసి మా హస్బెండ్ ఏమో తినకుండా వెళ్ళిపోయారు. అంటే టైం అయిపోయింది ఇప్పటికేను, నేను బయట తింటాను అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను, మా హద్య పాప, మా సిస్టర్ అయితే తినేసాము. ఇంకా ఇక్కడ చూడండి అండి, మళ్ళా ఆయిల్ కాగిన తర్వాత పూరి వేస్తారు. తనేమో ఆయిల్ పెట్టిన టూ మినిట్స్కే పూరి వేసేసింది. ఇంకా ఏమైనా అండి త్వర త్వరగా చేయాలి అనుకుంటుంది, కానీ అది అలా చేస్తే అదేమో ఫ్లాప్ అవుతుంది. ఇంకా మళ్ళీ నా మీదకే వస్తుందండి. ఇంకా మళ్ళా రివర్స్లో నన్నే అంటదండి, నీ వలనే ఇలా జరిగింది, పూరీలన్నీ పొంగకపోవడం నీ వలనే రీజను, నువ్వేమో ఆకలి అవుతుంది అని అంటావు, నేనేమో హరీబరీగా చేస్తాను అనేసి నన్నే అంటది రివర్స్లో. ఇంకా నేనే అడ్జస్ట్ అయిపోతాను. ఇంకా పూరీలోకి కుర్మా అలాంటివి ఏం చేయలేదులే అండి, షుగర్ వేసుకుని తినేసాము. ఇంకా మేమిద్దరమే ఉన్నామని చెప్పేసి షుగర్ వేసుకుని తినేసాము. ఇంకా ఇవాళ లంచ్లోకి వచ్చేసి బీరకాయ పప్పు అయితే చేస్తున్నానండి. ఇంకా ఇవాళ అయితే బీరకాయ పప్పు అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. ఒకసారి ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా వచ్చింది. కాకపోతే మా హస్బెండ్కి నచ్చలేదు, అంటే రియాలిటీ మాట్లాడాలి కదా అండి.
తనకేంటిదంటే మెత్తగా ఉంటేనే ఇష్టము, పప్పు అంతా మెత్తగా అయిపోద్ది కదండి, అలా ఉంటే ఇష్టము. నాకు కొంచెం అంటే పప్పు పప్పుగా ఉంటే నమిలేటప్పుడు బాగుంటుంది అని చెప్పేసి నాకేమో అలా ఇష్టము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ ఫోర్కి అలా అండి కంకెలు అయితే ఉండే, అవైతే ఉడకపెట్టుకుని తింటూ ఉన్నాము. నేను మా హాద్య పాప మా సిస్టర్ అయితే ఉడకపెట్టుకుని తింటూ ఉన్నాము. నెక్స్ట్ వచ్చేసి ఆ ఇంటి దగ్గర కొన్ని సామాన్లు ఉన్నాయండి, అవైతే అక్కడికి వెళ్ళి తీసుకురావాలి.
ఫ్రెండ్స్, ఆద్యానైతే ఇక్కడ దాచి పెట్టేశాను. ఈ పాప వేరే అబ్బాయి దొంగటైతే
ఇంకా ఇవాళ అవుతుందో లేదో తెలియదు కానీ ఇంకా వెళ్ళి తీసుకురావాలి. ఇవాళ అయితే కొంచెం వర్షం అయితే రావట్లేదు, అందుకని చెప్పేసి అక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నాము.
ఏడగోలేదే మనసు కింద కూడా లేదే.
ఇంకా ఇక్కడ చూడండి అండి, కింద అబ్బాయితో మా పాప అయితే దాగుడు మూతలు ఆడుతూ ఉంది.
ఏడుంది?
వీళ్ళతో పాటు మా సిస్టర్ కూడా జాయిన్ అయిపోయింది వీళ్ళతో.
కాదు, బాత్రూమ్లో ఉందా?
ఇంకా న్యాచురల్గా వీడియో ఎలా ఉందో అలాగే పెట్టేశాను, ఏం కట్ చేయకుండా అలాగే పెట్టేశాను. అంటే అలా పెడితే బాగుంటుంది అని చెప్పేసి అలాగే పెట్టేశాను.
ఏడున్నా
ఇంకా ఏమనుకోవద్దండి, బెడ్ హౌస్ అలా ఉందని చెప్పేసి.
బాయ్, నేను వెళ్ళిపోతాను బొమ్మసుకొని.
ఇంకా పిల్లలు ఉంటే తెలిసిందే కదా అండి.
అవుట్ అవుట్, రా బయటికి రా, దా బయటికి రా.
పడిపోయిందా? తగిలిందా? అయ్యో లేదు, ఎక్కడ తగిలిందా? ఈడా? బిడ్డకు తగిలింది.
దొంగ పెట్టుకో, నేను దాక్కుంటా.
చక్కెర బిడ్డకు
ఏదో దొంగ పెట్టుకో. ఆంటీ ఏడా ఉన్నా ఆంటీ, నేను పోయి దాక్కొని వస్తా. ఏడా ఉండండి, కొంచెం లోపలికి వెళ్ళండి
తగిలిందా హాదాకి?
అంకుల్. కొంచెం ఆంటీ కొంచెం లోపలికి వెళ్ళండి ఆంటీ, నేను దాక్కోవాలి.
సరే.
ఫ్రెండ్స్ ఎక్కడైతే ఉంది హాద్య అయితే వాళ్ళ అమ్మ అయితే ఇక్కడ దాచి పెట్టేసింది.
రావచ్చా?
చూద్దాం ఆ అబ్బాయి కనిపెడతాడా లేదా అనేసి.
Come on out.
Come here
మనసుకి కూడా లేదు. బయట ఉందా? బయట పెట్టేద్దాం. ఆద్యా బయట కూడా లేదే.
టెక్కలాడు.
ఏమనుకోవద్దండి, ఎందుకంటే ఆ అబ్బాయిని మా సిస్టరు తిక్కలోడు అన్నది కదా, ఎందుకంటే తను బయట నుండే కదా వచ్చింది, ఇంకా బయట ఉందా అని అంటా పోతూ ఉన్నాడు కదా, అందుకనేసి తనైతే తిక్కలోడు అంటుంది. ఇంకా ఈ హౌస్ మీరు గుర్తుపట్టేసే ఉంటారు కదా అండి. ఇంకా ఆ హౌస్ దగ్గరికి వెళ్ళి సామాన్లు తీసుకురావాలి అని చెప్పాను కదా, ఆ హౌసేనండి ఇదైతే. ఇంకా అక్కడికి వెళ్ళేసి మేము సిక్స్కి అలా వెళ్ళాము. ఇంకా అక్కడి నుంచి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అలా అయిపోయిందండి. ఈ సామాన్లన్నీ సర్దుకుని ఇంకా అవన్నీ మూట కట్టుకుని అవన్నీ చేసేసరికి ఎయిట్ థర్టీ అయిపోయింది. చూసారు కదా అండి ఇంకా ఎంత సామాన్లు ఉన్నాయో. ఇంకా అవన్నీ తీసుకొచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా ఇక్కడ చూడండి అండి, ఇంకా సామాన్లన్నీ తీసుకొచ్చేసి బయట అయితే పెట్టేసున్నాము. ఇంకా ఇంటికి వచ్చిన వాళ్ళు కొందరు ఉంటారు కదా అండి, ఏంటి ఇలా పెట్టుకో ఉన్నావు అలా పెట్టుకో ఉన్నావు అనేసి అంటూ ఉంటారు. ఈ సామాన్లు సర్దుకునే కంటే ఫస్ట్ నా పాప నాకు ఇంపార్టెంట్ అండి. ఇంకా ఈరోజు క్లిప్స్ అండి ఇవైతే. ఇంకా ఇక్కడ చూడండి అండి, ఇంకా మబ్బు అయితే ఎలా లేచిందో, పొద్దున్నుంచి కంటిన్యూస్గా వర్షం అయితే పడుతూనే ఉంది. ఉరుములు అసలు చీకటి పడితే ఎలా అయిపోతుందో అలాగైతే ఉంది. అసలు తెరపే ఇవ్వడం లేదు. మా నెల్లూరులో అయితే వర్షం అయితే బీభత్సంగా పడుతూ ఉంది. చూసారు కదా అండి, అసలు మబ్బు అయితే అసలు కమ్మేసింది మొత్తము. ఇంకా రోజు నేను కొంచెం కొంచెం సర్దుకుంటూ వస్తూ ఉంటానండి ఆ సామాన్లన్నీ. ఇంకా ఇంటికి వచ్చిన వాళ్ళు కొందరు ఉంటారు కదా, ఇంకా ఏంటి కొంచెం కొంచెం సర్దుకుంటూ ఉన్నావు రోజు, ఎమ్మటే అయిపోద్ది కదా మొత్తం సర్దుకుంటే అనేసి అంటూ ఉంటారు. వాళ్ళు చెప్పేది కూడా కరెక్టే అండి. కాకపోతే నా పాపను చూసుకోవడానికి ఎవరు లేరు. నా పాపకి నేనే తినిపించుకోవాలి. తను చిన్న పాప అండి, కొంచెం స్లిప్ అయినా కూడా ఏమన్నా ఉంటుందా అండి. సో నేను ఇల్లంతా సర్దుకుంటూ ఉంటే తన పాటికి తను వెళ్ళి పడిపోతే ఏమన్నా ఉంటుందా? మేమైతే సెకండ్ ఫ్లోర్లో ఉంటాము. ఇంకా అవి మెట్లు అవన్నీ ఉంటాయండి, పడిపోయేదానికి ఛాన్స్ ఉంటుంది తను బయటకు వెళ్తే. సో తనని చూసుకుంటూ నేను కొంచెం ఖాళీ దొరికితే అవి సర్దుకుంటూ అలా ఉంటాను. ఏంటి ఇలా పెట్టున్నావు అలా పెట్టున్నావు అనేసి నాకు టైం కుదిరినప్పుడు నేను పెట్టుకుంటాను, అవి నాకు చెప్పనక్కర్లేదండి. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు టేక్ కేర్ ఫ్రెండ్స్.